ముఖ్యమంత్రిగా ఉన్నావు నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు రామా అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అన్నది కనపడడం లేదు ప్రజాస్వామ్యం పూర్తిగా లేని పరిస్థితి రాష్ట్రంలో ఉంది అని చెప్పడానికి నిన్న జరిగిన ఎన్నికలే ప్రత్యక్ష ఉదాహరణ నా పక్కన ఇటువైపున అటువైపున ఉన్నవాళ్ళు ఇద్దరు జెడ్ ఇద్దరు జెడ్పీటీసీ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ నా కుడివైపున హేమంత్ పులివెందల జెడ్పీటీసీ పులివెందల రూరల్ మండలానికి జెడ్పీటీసీ కంటెస్టెడ్ క్యాండిడేట్ ఇటుపక్కన సుబ్బారెడ్డి ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి కంటెస్టెడ్ క్యాండిడేట్ రాష్ట్రంలో ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పడానికి నిజంగా ఈ రెండు ఎలక్షన్లు ఒక ఉదాహరణ అసలు మొట్టమొదటిసారిగా బహుశా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగి ఉండదేమో బూతుల్లో పార్టీకి సంబంధించిన ఏజెంట్ లేకుండా వైఎస్ఆర్సిపి ప్రతిపక్ష పార్టీ పులివెందల రూరల్లో జరిగిన జెడ్పీటీసీ స్థానానికి జరిగిన ఎన్నికల్లో పదహైదు బూతుల్లో ఉన్న పదహైదు బూతులకు ఎన్నిక జరిగి రూరల్ మండలంలో పదివేల ఆరు ఓట్లకు సంబంధించిన ఎన్నిక ఆశ్చర్యం ఏమిటనంటే బూతుల్లో వైఎస్ఆర్సిపి ఏజెంట్ లేడు వైఎస్ఆర్సిపికి సంబంధించిన ఏజెంట్ బూతులో కూర్చోకుండా బూత్ దగ్గరికే మనిషి పోలేని పరిస్థితిలో బూతులో ఏజెంటే లేకుండా ఎన్నికలు రిగింగ్ చేసినారు సాక్షాత్తు పోలీసుల సమక్షంలో పోలీసులే పోలీసుల ప్రోద్బలంతో బూతులేకి వెళ్ళే ఏజెంట్ల ఫాములను వీళ్ళే తీసేసుకొని చింపేసుకొని బూత్లోకి ఏజెంటే పోని పరిస్థితిలో ఎన్నికలు నిర్వహించామని చెప్పుకుంటా ఉన్న ప్రజాస్వామ్యం మన రాష్ట్రంలో బహుశా మన దేశంలో ఎక్కడ ఉండదేమో ఒక్క మన రాష్ట్రంలో తప్ప అసలు ఎన్నికల్లో బూత్ ఏజెంట్కు సంబంధించిన విధులు బాధ్యతలు హక్కులు ఏమిటి తెలుసా అసలు ఓటర్లే లేక దొంగ ఓటర్లను గుర్తించడం ఎవరు చేస్తారు ఏజెంటే చేయాలి పోలింగ్ ఏజెంట్ పోలింగ్ ఏజెంటే చేయాలి బూత్లో ఉన్న పోలింగ్ ఏజెంటే ఆయన ఆయనకు సంబంధించిన విధులు బాధ్యతలు హక్కులు ఏమిటి అని అంటే అసలు ఓటర్లా లేక దొంగ ఓటర్లా అని గుర్తించడం ఓటర్ల జాబితాను తనిఖీ చేయడం అక్రమాలు బెదిరింపులు ప్రలోభాలు పెట్టడాలు ఫేక్ ఓటర్లు ఉంటే వాటిపై అక్కడే ఉన్న ప్రిసీడింగ్ అధికారికి వెంటనే చెప్పి వాటిపై ఫిర్యాదులను అధికారికంగా నమోదు చేయడం ఇవన్నీ పోలింగ్ ఏజెంట్ బాధ్యతలు ఇవే వివరాలు పార్టీకి కూడా తెలియజేయడం ఈ బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఏజెంట్లకు హక్కులు కూడా కల్పిస్తారు వారు ఖచ్చితంగా బూత్లో కూర్చునే హక్కు ఓటర్ల జాబితాను తనిఖీ చేసే హక్కు అభ్యంతరాలు తెలియజేసే హక్కు పోలింగ్ రికార్డులను పరిశీలించే హక్కు కౌంటింగ్ వర్క్ కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని పొందే హక్కు ఇవన్నీ కూడా ఏజెంట్లకు ఉంటాయి ఒక పోలింగ్ ఏజెంటు బూత్ లేకి పోతూనే ఫామ్ ట్వెల్వ్ అన్నది అంటే తన పోలింగ్ ఏజెంట్ను అపాయింట్మెంట్ చేస్తూ ఇచ్చే ఫామ్ను క్యాండిడేట్ క్యాండిడేట్ ఫామ్ ట్వెల్వ్ పోలింగ్ ఏజెంట్ను అపాయింట్ చేస్తూ ఇచ్చే ఫామ్ను దిస్ కాల్డ్ ఫార్మ్ ట్వెల్వ్ పోలింగ్ క్యాండిడేట్ పలానోడు నా ఏజెంటు నా పోలింగ్ ఏజెంట్ అని చెప్పి అపాయింట్ చేస్తూ ఇచ్చే ఫామ్ ఆ ఫామ్ను తీసుకొని పోయి ఆ పోలింగ్ ఏజెంటు ఎలక్షన్ ఎన్నిక స్టార్ట్ కాక మునిపే ప్రిసీడింగ్ ఆఫీసర్కి ఇస్తాడు ఆ ఫామ్ ప్రొసీజర్ అది ఆ తర్వాతనే బూత్లో కూర్చుంటాడు మా ఏజెంట్ల నుంచి ఈ ఫాములను నిన్న టీడీపీ వాళ్ళు పోలీసులు దగ్గరుండి లాక్కోవడము చింపేసేయడము పోలింగ్ పోలింగ్ ఏజెంట్ అనేవాడు లేకుండా ఎలక్షన్ జరపడం అన్నది నేను ఎక్కడ చూడ ప్రజాస్వామ్యం అన్నది ఇంత దిగజారిపోయిన పరిస్థితి ప్ర బహుశా చరిత్రలో ఎక్కడ చూసిండు మేము ఓటర్ వచ్చి తన పేరు చెప్పిన తర్వాత ఓటర్ మామూలుగా ఎన్నికల్లో పోలింగ్ రూమ్లోకి వచ్చిన తర్వాత యూజువల్లీ ఆ ఓటరు తన పేరు చెప్తాడు గట్టిగా చెప్పిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ రిజిస్టర్లో తన వేలుముద్ర కానీ తన సంతకం కానీ తీసుకుంటాడు ఆ ఓటర్కి సంబంధించిన సమాచారాన్ని తాను పోలింగ్ ఆఫీసర్ ఆ రిజిస్టర్లో వేలు ముద్ర అన్న ఓటర్ వేలు ముద్రన్నా వేలు ముద్ర లేదా సంతకమన్నా తీసుకుంటాడు రిజిస్టర్లో ఈ రిజిస్టర్ నింపేది పోలింగ్ ఆఫీసర్ కానీ తనిఖీ చేసేది ఏజెంట్ అవసరమైతే తాను అభ్యంతరం చెప్తాడు ఇది ప్రొసీజర్ పోలింగ్ ముగిసిన తర్వాత అయిపోయిన తర్వాత ఫామ్ థర్టీ టూ అని ఉంటుంది ఫామ్ థర్టీ టూను నింపి ఆ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చాయి అన్నదాన్ని రికార్డు చేస్తారు బూత్లో ఉండే అధికారి ఆ రికార్డును ఏజెంట్కు ఇవ్వాల్సి ఉంటుంది అంతేకాకుండా ఏజెంట్ నుంచి ఒక రిసీప్ట్ కూడా తీసుకుంటాడు ఆ ప్రిసీడింగ్ ఆఫీసర్ ఆ రికార్డుతో ఈ రిసీప్ట్ను కూడా జత చేయాలి ఆ రికార్డును కూడా ధృవీకరించాల్సి ఉంటుంది ఇది ప్రొసీజర్ బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసేటప్పుడు బ్యాలెట్ బాక్స్కు సీల్ వేసే ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏజెంట్ అక్కడే ఉంటాడు బ్యాలెట్ బాక్స్ సీల్ పై కూడా ఏజెంట్ సంతకం చేస్తాడు బ్యాలెట్ బాక్స్కి సంబంధించి సీల్ పై కూడా ఏజెంట్స్ సంతకం తీసుకుంటారు మరి నేను అడుగుతా ఉన్నా మళ్ళీ ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా ఇవన్నీ జరిగాయా అని అడుగుతా ఉన్నా అసలు ఏజెంట్లే లేకుండా చేసి ఎన్నికలు జరిపినప్పుడు దాన్ని ఎన్నికలను ఎలా అంటారని అడుగుతా ఉన్నా ఇష్ట నిజంగా డెమోక్రసీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ప్రశ్నించకపోతే దీని గన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేకపోతే గొంతు విప్పకపోతే ప్రజాస్వామ్యం ఇంకా బతకదు అధికారంలో ఉన్న పార్టీ ఈ మాదిరిగా ఎన్నికలు నిర్వహిస్తే ఎన్నికలు అన్నది ఇంకా హాస్యాస్పదమే అవుతాయి ఎన్నికలు పెట్టాల్సిన ఎన్నికలు ఇంకా ఏం జరపాల్సిన పనులు ఇంకా మన ఇష్టం గుద్దుకోవడమే నన్ను ఎన్నిక అని చెప్పి చెప్పాల్సిన పని కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా అన్ని అందరికన్నా బాధ అన్ని అన్నిటికన్నా బాధ ఆయనతో చేతులు కలిపి అంటగాగుతా ఉన్న తన ఎల్లో మీడియా వీరి ఎజెండా ఏమిటి అంటే ప్రజలకు మంచి చేయడం కాదు డెమోక్రసీని కాపాడడం కాదు ప్రజలకు పాలకులు మోసం చేస్తే వాటిని ప్రశ్నించడం కాదు దోచుకో పంచుకో తినుకోలో అందరూ భాగస్వామ్యులు కావడం ఇది వారి ఏజెండా సిగ్గుబడాలి నిజంగా ప్రజాస్వామ్యం అంతా కూడా ఈరోజు ఎంత దారుణంగా వీళ్ళు ఎన్నికలు చేశారు ప్రజాస్వామ్యాన్ని ఎంత దారుణంగా వీళ్ళు కూని చేశారు అన్నది ఈ రెండు ఎన్నికలు ఉదాహరణగా నిలబడతాయి నేను కొన్ని కొన్ని సన్నివేశాలు చెప్పుకుంటూ పోతాను సో దట్ అసలు ఎన్నిక అనేది ఎలా జరిగింది అన్నది కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అవగాహన అనేది వస్తుంది బందిపోటు ఉంటారు చూసినారా డెకాయిట్సు ఇంతకు ముందు వ్యాలీ అది చంబల్ వ్యాలీ అని అంటాను వింటా అంటే ఈరోజు నిజంగా దాన్ని మైమరిపి దాన్ని మరి మరి మరిపించినారు బందిపోట్లకు మించి చంద్రబాబు నిన్న పులివెందుల రూరల్ జడ్పీటీసీ ఓట్లను దౌర్జన్యంగా వేసుకున్నాడు సాక్షాత్తు పోలీసులు దాన్ని దగ్గరుండి ప్రోత్సహించారు నేను చంద్రబాబు గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నా అయ్యా చంద్రబాబు గారు మీ పరిపాలన మీద నీకు ఆ నమ్మకం ఉంటే మీరు మంచి చేశారు ప్రజలకి అన్న అన్న విశ్వాసం మీలో ఉంటే ప్రజలు మీకు ఓటు వేస్తారు అన్న నమ్మకం మీకుంటే ప్రజాస్వామ్య బద్ధంగా సెంట్రల్ ఫోర్సెస్ను దింపండి సెంట్రల్ ఫోర్సు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించండి మీకు ఆ నమ్మకం లేదు కాబట్టి మీరు ప్రజలకు చేసిన మంచి ఏది లేదు కాబట్టి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్నింటా మీరు మోసమే చేశారు కాబట్టి మీ పాలన అంతా కూడా రాక్షస పాలన కాబట్టి ప్రజలు మీకు ఓట్లేసే పరిస్థితి లేదు కాబట్టి ఇంత విచ్చలవిడిగా ప్రజాస్వామ్యాన్ని కొని చేస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు ప్రతి బూతుకు సంబంధించిన వెబ్ కాస్టింగ్ను ప్రతి బూతుకు సంబంధించిన వెబ్ కాస్టింగ్ను వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు ఇచ్చే ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నా పోలింగ్ బూత్ ఆవరణలో సిసి ఫుటేజ్ను ఇచ్చే ధైర్యం మీకుంది అని అడుగుతా ఉన్నా ఎవరెవరు బయట నుంచి వచ్చి ఎలా ఓటేశారో ఎలా బూతులను ఆక్రమించుకున్నారో ఆ ఆక్రమించుకుంది ఎవరో కూడా గుర్తించి కొన్ని కొన్ని ఉదాహరణలు కూడా మీకు చూపిస్తాం ఇలాంటి అడ్డగోలు రాజకీయాలు చేసే నాయకుడిని లీడర్ అనరు మాబ్స్టర్ అంటారు లేదా ఫ్రాడ్స్టర్ అంటారు ఉదాహరణ నేను చెప్తాను ఎంత దారుణంగా ఈ మోసము అనే కార్యక్రమము అన్యాయం అనే కార్యక్రమము జరుగుతూ వచ్చింది అన్నదానికి నిదర్శనాన్ని చెప్తారు సాధారణంగా ఎన్నిక ఎప్పుడైనా జరిగినప్పుడు ఏ ఊర్లో సంబంధించిన ఓటర్లు అదే ఊర్లోనే ఓటేస్తారు ఇది మామూలుగా గతంలో కూడా జరుగుతూ ఉన్న ప్రక్రియనే గత ఎన్నికల్లో కూడా ఈరోజు ఈ రోజు ఏదైతే బూతులు ఏదైతే ఉన్నాయో ఓటర్లు ఏదైతే ఉన్నారో ఊర్లు ఏదైతే ఉన్నారో ఆ ఊర్లకు సంబంధించిన ఓటర్లు ఆయా ఊర్లలోనే వారి వారి ఊర్లలోనే గతంలో కూడా ఓట్లు వేస్తా వస్తున్నారు ఇది సర్వసాధారణంగా జరుగుతూ ఉన్న ప్రక్రియ కానీ ప్రత్యేకంగా ఈ ఎన్నికలకు సంబంధించి